ఫస్ట్ క్వశ్చన్ అన్న, సాక్ష్యం గురించి, టెస్టిమోనీ. ఈ టెస్టిమోనీ ఏదైతే ఏదైతే ఉందో ఇది సోషల్ మీడియాలో అన్యులు నమ్ముకోవడానికి ఒక స్కోప్నిచ్చే విధంగా మారిపోతుంది. ఈ విషయంలో క్రిస్టియానిటీ, ప్రజెంట్ క్రిస్టియానిటీ ఏం మార్పు తీసుకోవాలి?
మంచి క్వశ్చన్ అన్న. బైబిల్ ప్రకారంగా సాక్ష్యం చెప్పొచ్చా అంటే చెప్పొచ్చు, కానీ more than concentrating on telling the testimony, be the testimony. సాక్ష్యము చెప్పే దాని మీద ఉన్న శ్రద్ధ కంటే సాక్షిగా బ్రతికే దాని మీద శ్రద్ధను ఎక్కువ పెట్టాలి. బిబ్లికల్లీ స్పీకింగ్, లాజరు చనిపోయి లేచిన తర్వాత ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో లాజరు సాక్ష్యము చెప్పలేదు, సాక్షిగా ఉన్నాడు. అలాని సాక్ష్యం చెప్పడం తప్పు అని నేను చెప్పట్లేదు. సమరయ స్త్రీ ఉంది, ప్రభుతో మాట్లాడింది, కుండ వదిలేసింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఊరి వాళ్ళకి చెప్పిన మాట ఏంటంటే, నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూద్దురు రండి అని చెప్పింది. అది సాక్ష్యం చెప్పడం. సో ఇక్కడ సాక్ష్యం చెప్పడం ఎంత ఇంపార్టెంటో, ఈవిడ సాక్షిగా బ్రతికింది. So that's main important, that's the most important thing. Okay, so బైబిల్లో ఉన్న సాక్ష్యాలు ఏం చేశాయి? బైబిల్లో ఉన్న సాక్ష్యాలు నమ్మని యూదులను కూడా యేసు ప్రభు వారిని నమ్మేలా చేశాయి. బైబిల్లో ఉన్న సాక్ష్యాలు సమరయ స్త్రీతో కనీసం అడుగులో అడుగు వేసి ఆ బావి దగ్గరికి రాని వారిని కూడా ఆవిడ మాట విని ఊరంతా కదిలేలా కదిలింపజేశాయి. అంటే సాక్ష్యం అంటే ఏంటి? ఏసయ్యను ఎలివేట్ చేసేది. సాక్ష్యం అంటే ఏంటి? యేసు ప్రభు వారి దగ్గరకు నడిపించేది. సాక్ష్యం అంటే ఏంటి? నమ్మని వారికి నమ్మిక కలిగజేసేది. సాక్ష్యం అంటే ఏంటి? ఏసయ్య వైపు పరుగులు తీసేలా చేసేది. ఇది బైబిల్లో మనకు కనబడుతున్న సాక్ష్యం. కానీ ప్రజెంట్ జనరేషన్లో మనకు కనబడుతున్న సాక్ష్యాలు ఎలా ఉన్నాయి? ఏసయ్య దగ్గరకు నడిపించేవి కావివి, యేసుప్రభు వారి నామాన్ని ఘనపరిచేవి కావివి, యేసుప్రభు వారి ఔన్నత్యాన్ని తెలియజేసేవి కావివి, యేసుప్రభు వారి నామాన్ని అన్యజనుల ఎదుట అపహాస్యము చేసే సాక్ష్యాలు. సో ఈ విషయంలో ఖచ్చితంగా చర్చ్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవసరం అన్న, చర్చికి ఖచ్చితంగా చేంజ్ అవసరం. So I request every pastor అండి, ఖచ్చితంగా మన సంఘాల్లో మన విశ్వాసులు ఎవరైతే ఉన్నారో, దేవుని విశ్వాసులు ఎవరైతే ఉన్నారో, మన సంఘానికి వచ్చే బిలీవర్స్కి సాక్ష్యాల గురించిన ఆ ఎంకరేజ్మెంట్ ఎంత అవసరమో చెప్తూ ఉంటాం కదా. సాక్ష్యం ఎవరైనా చెప్తారా, సాక్ష్యం ఎవరైనా చెప్తారని ఎంకరేజ్మెంట్ ఎంత అవసరమో, సాక్ష్యం గురించిన ఎడ్యుకేషన్ కూడా అంత అవసరం. ఎంకరేజ్ చేసే ప్రతి పాస్టర్ సంఘాన్ని సాక్ష్యం విషయంలో ఎడ్యుకేట్ చేయాలి. ఏంటి ఆ ఎడ్యుకేషన్ ఎందుకు అవసరము అంటే, రీసెంట్గా నేను కొన్ని సాక్ష్యాలు చూసాను. ఒక ఆవిడ ఏటీఎంకి వెళ్ళిందట, ఆవిడ అకౌంట్లో డబ్బులు లేవట, ప్రార్థన చేస్తే డబ్బులు వచ్చేసాయట. సి, ఇదా సాక్ష్యం? ఇక కష్టపడి సంపాదించే వాళ్ళ పరిస్థితి ఏంటి? కష్టపడి మీరు ఇప్పుడు మీరే ఉన్నారు, జాబ్స్ ఎందుకు ఇక చేయాలి? మీరు కూడా ఏటీఎం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి డబ్బులు రావా?
సి అలా దేవుడు చేయడు. అన్యాయంగా దేవుడు అన్యాయంగా వచ్చి వచ్చే వచ్చిబడిన దేవుడు చేయడు. కష్టార్జితం దేవుడు ఆశీర్వదిస్తాడు. అండ్ ఇంకొకరు, ఒక ఆవిడ, ఒక పాస్టమ్మ గారు వాక్యం చెప్తూ చెప్తూ ఒక సాక్ష్యం చెప్పారు. మొన్న ఏం జరిగిందంటే, నా పెళ్ళి స్టార్టింగ్లో ఏం జరిగిందంటే, నేను మా ఆయనకి దోశలు వేస్తూ ఉంటే అవి టేస్ట్ సరిగ్గా రావట్లేదు, బట్ మా ఆయన నాకేం చెప్పకుండా ఉన్న ప్రేమను బట్టి నన్ను ఎంకరేజ్ చేయాలని, నన్ను బాధ పెట్టకూడదని తినేస్తా ఉన్నాడు, హ్యాపీగా తింటున్నాడు. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే దాంట్లో టేస్ట్ ఏం బాగాలేదని నాకు అర్థమైంది, బట్ ఎలా చేయాలో నాకు తెలియదు. సో ఇప్పుడు నేనేం చేశాను, ఉప్పు వేసేటప్పుడు దేవునికి thanks చెప్పాను, స్తోత్రం చెప్పాను. కారం వేసేటప్పుడు దేవునికి స్తోత్రం చెప్పాను, ఆయిల్ వేసేటప్పుడు దేవునికి స్తోత్రం చెప్పాను. ఆటోమేటిక్గా ఆ దోశ టేస్ట్ అనేది పెరిగిపోయింది అని. Is this a testimony? దీనివల్ల దేవుని నామానికి వచ్చే ఘనత ఏంటి, దేవుని నామానికి వచ్చే ఆ ఔన్నత్యం ఏంటి? దేవుని నామం దగ్గరికి అమ్మో దోశ టేస్ట్ బాగుందంటారా అని చెప్పి ఎవరు పాపులు మారుతారు? సాక్ష్యం అనేది పాపిని మార్చాలి, సాక్ష్యం అనేది పాపిని ప్రభు వైపు నడిపించాలి, సాక్ష్యం అనేది దేవుని వైపు బాటలు వేయాలి, సాక్ష్యం అనేది దేవుని నామాన్ని హైలైట్ చేయాలి. ఇవి కనబడట్లేదు, కాకమ్మ కబుర్లు కనబడతా ఉన్నాయి. ఇవి సాక్ష్యాలు కాదు. నేను పాస్టర్స్ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి సాక్ష్యాలు మీ సంఘాల్లో ఎవరైనా చెబుతూ ఉంటే, అది లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటే దయచేసి లైవ్ టెలికాస్ట్లో మ్యూట్ చేసేయండి. సెకండ్ థింగ్ ఏంటంటే, అవసరమైతే లైవ్ టెలికాస్ట్ని బంద్ చేసేయండి, అవసరమైతే లైవ్ టెలికాస్ట్ని ఆపేయండి. ఎందుకంటే ఇలాంటి సాక్ష్యాల వల్ల సమాజంలో క్రీస్తు నామము అవహేళన జరుగుతుంది, అవమాన పడుతుంది. సో ఇవి చేయకండి, ఇవి చేయకండి. అండ్ చాలామంది చేసే ఇంకో తప్పు, ఈ రీసెంట్గా ఒక ఆవిడ మాట్లాడుతూ ఒక సాక్ష్యం చెప్పారు. ఏంటి ఆ సాక్ష్యము? వాళ్ళ ఆవిడికి టూ జీబీ డేటా డైలీ వస్తుందట, వాళ్ళ ఆయనకి టూ జీబీ డేటా డైలీ వస్తుందట. అది వారికి సరిపోవట్లేదట. సరిపోకపోయేసరికి బాధేసిందట. అంత బాధపడాల్సిన అవసరం ఏంటి? సరిపోకపోతే రీఛార్జ్ చేసుకోవచ్చు. ఓన్లీ డేటా రీఛార్జెస్ ఎన్ని ఉండవు. ఇప్పుడు మనం మినిస్ట్రీలో ఉన్నాం, లైవ్ ఇవ్వాలి అనుకుంటాం, మనకి daily one point five or two G B వస్తుంది. బట్ లైవ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎక్స్ట్రా డేటా ఖర్చు అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, ఫార్టీ నైన్ రూపీస్ది కానీ సంథింగ్ are the other ఏదో రీఛార్జ్ ప్లాన్ కానీ వేసుకుంటాం. That's the only procedure కదా. ఇప్పుడు యేసుప్రభు వారు ఏమన్నా రిలయన్స్ కానీ లేదా ఎయిర్టెల్ కానీ ఫ్రాంచైజీ ఏమైనా పెట్టుకున్నారా యేసుప్రభు వారికి ప్రార్థన చేస్తే నా భక్తులు కదా అని మనకి రీఛార్జ్ చేయడానికి? అయితే నాకు అర్థం కాదు ఏంటంటే, రోజుకు నాలుగు జీబీ సరిపోనంత ఏం బ్రౌజ్ చేస్తున్నా నాకు ఎప్పటికీ అర్థం కాలేదు వారు. అండ్ ఇంకోటి ఆవిడ చెప్తూ చెప్తున్న మాట ఏంటంటే, రాత్రి మూడు గంటలకు లేచి ఏడుస్తూ ప్రార్థన చేశాను. రాత్రి మూడు గంటలకు పడుకోకుండా డేటా గురించిన ఏడుపు ఏం అవసరం ఆవిడికి? ఇది సాక్ష్యము, మళ్ళీ దాన్ని నెట్లో పెట్టారు. దయచేసి ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి. పాస్టర్స్ అందరికీ చెప్తున్నాను, నా ప్రియ సేవకులారా, మీ సంఘాల్లో ఉన్న ప్రతి విశ్వాసికి సాక్ష్యం అంటే ఏంటో ఒక మంచి ఎంకరేజ్మెంట్తో పాటుగా దాని విషయమైన ఎడ్యుకేషన్ కూడా చేద్దాం. ఎందుకంటే వీటిని ట్రోల్ మెటీరియల్గా వాడుకుంటున్నారు కాబట్టి సాక్ష్యం అనేది ఎప్పటికీ ట్రోల్ మెటీరియల్ కాదు. బిబ్లికల్ క్రిస్టియానిటీలో క్రీస్తును మహిమపరిచేలా చేసింది సాక్ష్యం, క్రీస్తు వైపు వెంబడించేలా చేసింది సాక్ష్యం, క్రీస్తు ఔన్నత్యాన్ని ప్రకటింపజేసింది సాక్ష్యం. సో ఆ సాక్ష్యాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అపవాది క్రీస్తు నామముకి అవహేళన కలిగేలా చేస్తున్నాడు, ఉన్న వాళ్ళందరికీ క్రీస్తు మీద అసహ్యం కలిగేలా చేస్తున్నాడు. సో ఇలాంటివి చేయకండి. సెకండ్ థింగ్, కొందరు ఏం చేస్తారు, సాక్ష్యము చెబుతూ చెబుతూ కులాలను హైలైట్ చేస్తూ ఉంటారు.
సాక్ష్యంలో హైలైట్ అవ్వాల్సింది కులము కాదు, సాక్ష్యంలో హైలైట్ అవ్వాల్సింది మతము కాదు, సాక్ష్యంలో హైలైట్ అవ్వాల్సింది క్రీస్తు ప్రభు మాత్రమే. The way Christ cleansed my my heart, my life, ఎవ్వరు మార్చలేని నా జీవితాన్ని ప్రభు ఎలా మార్చాడో అది మాత్రమే తెలియజేయాలి. అదే సాక్ష్యం. That is testimony. నేను ఎవరో తెలుసా, నేను బ్రాహ్మణుణ్ణి. నేను ఎవరో తెలుసా, నేను కమ్మ. నేను ఎవరో తెలుసా, నేను కాపు. నేను ఎవరో తెలుసా, నేను అది, నేను ఇది. అంటే నీ కులాన్ని హైలైట్ చేసుకోవడానికి సాక్ష్యం చెప్తున్నా. బట్ అది కాదు సాక్ష్యం అంటే. సాక్ష్యం క్రీస్తుని హైలైట్ చేయాలి, సాక్ష్యం క్రీస్తు వైపుకు పాపులను నడిపించాలి, సాక్ష్యం క్రీస్తు ఔన్నత్యాన్ని తెలియజేయాలి. సాక్ష్యం నీ జీవితంలో నువ్వు సాక్ష్యం చెప్పడం మాత్రమే కాదు, అన్నిటికంటే ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే నువ్వు సాక్షిగా బ్రతకాలి. This is biblical testimony. ఈ విషయంలో ఎవరైతే పనికి మాలిన సాక్ష్యాల పేరుతో వీడియోలు ఎవరైతే పెట్టారో డైరెక్ట్ డిలీట్ చేసేయండి, అలాంటివి ఎంకరేజ్ చేయకండి. క్రిస్టియన్స్ అందరూ ఈ విషయంలో ఖచ్చితంగా మారాలి. ఎవరైతే ఇవే సాక్ష్యాలు అనుకొని దోశల గురించి, ఇడ్లీల గురించి, వాటి గురించి, వీటి గురించి చెప్తున్నారో ఈ సాక్ష్యాలు కాదు, క్రీస్తు వైపు మీరు ఎలా వచ్చారో, ఆయన ఎలా రక్షించాడో వాటి గురించి చెప్పి క్రీస్తు ఔన్నత్యాన్ని తెలియజేయండి. ఈ విషయంలో సంఘం ఖచ్చితంగా మారాల్సిందే.